ఎన్నింటి కాడ నుంచి పడింది వాన రాత్రి?
ఇందాక ఇంటికి పడింది అంతే బాగుంది.
ఎన్నింటి కాడ నుంచి పడింది వాన? రెండింటి కాడ నుంచా? బాగా పడింది కదా. నాకు రేకులు సౌండ్ వచ్చినప్పుడు మెలకు వచ్చింది. ముగ్గులన్నీ అయిపోయినాయిగా. షెడ్ ఉండడం వల్ల దీంట్లో కట్టేస్తాను తడవకుండా. వర్షం పడేసరికి చూడండి వాతావరణం ఎట్లుందో, ఇంకా మబ్బు ఉంది. రోడ్లు కూడా చూడండి ఎట్లా నీళ్ళతో నిండిపోయాయి చూడండి. తుక్కొచ్చా నీళ్ళు ఏంది వాకాడు తుక్కొచ్చా వాటిలో నీళ్ళు ఉన్నాయా?
బాగున్నాయి నీళ్ళు కూడా. ఇది కూడా తీసుకెళ్లాల్సిందే. పైన
ఇల్లంతా పరుస్తావు ఇప్పుడు బట్టలు, వాన పడిద్దని. ఎన్ని బట్టలు మాయ
ఇంకెండ వస్తే బయట ఆరేయచ్చు, ఏడైనా ఆరుతాయి ఎండ వస్తే.
ఏం రాలేదుగా. పొలం వెళ్ళలేదు ఈరోజు,
వర్షం పడితే కూడా పర్వాలేదు.
వెళ్ళండి పొలం. చిచా చాయ్ చాయ్ విషయ అంటమా.
ఎవరిని ఎవరు పగిలిద్ది? ఎవరు ఎవరు ఆడు?
ఇప్పుడు దా scooty నడిపా.
నేను ముఖ్యంగా కాకుండా ఇంకోటి ఉన్నది.
ఆయన పడి మీరు అప్పుడు సడన్గా కిందకు వచ్చారా? ఫ్యాను ఈ ఫ్యాను
బండి నడిపేవాడు. బండి.
మరి ఇప్పుడు దాన్ని scooty నడపలా, నిన్న ఎక్కించుకొని నడిపా కదా.
హాయ్. చూసుగా నాకు నవ్వారు.
గారెలా మా టిఫిన్ ఈరోజు.
ఇంకా ఓయ్ జారిపడింది.
కాలుతుంది.
వేడి వేడి గారెలు, వేరుశనగపప్పు చట్నీ,
ఆడుంది చట్నీ.
దొండకాయలు కట్ చేసి పెట్టి ఫ్రై చేద్దాం.
పిండి ఉంది ఇంకా.
మూత పెట్టేసి
గట్టి.
మాడింది నూనె ఎక్కువ.
లాస్ట్కి వచ్చింది.
లాస్ట్ వచ్చింది. ఇందాక నుంచి పిలుస్తుంటే రాలేదు కన్నా.
శ్రీకాంత్ అన్న పెట్టేవాడు ఇక్కడ ఫోను. అంతే. ఇంకా నేను ఇక్కడే ఉండాలి, అబ్బాయి కాడే ఉండాలి.
జీవితం
వస్తున్నా,
ఏందంట?
నాన్న పిలుస్తున్నా.
సరేలే, ఇంకా ఆపేస్తా.
ఎండ వచ్చింది. మంచిళ్ళు అంట.
ఫ్రిడ్జ్లో
నేను గారెలు తిన్నాని దోశలు తెచ్చాడు.
గిన్నె గిన్నె ప్లేట్ ఇస్తే.
గాలి పెట్టుకోవే.
ఆ గిన్నె టీ ప్లేట్ పెడతా దాని మీద.
అవి పెడతా బొమ్మలు బొమ్మలు పెట్టేస్తా.
వద్దు ఈ మా పిల్లలకి. వాడే బయట.
బయట
చాలు
నువ్వు ఎక్కువ ముందే
సరే కూర్చో, సరే కూర్చోరే.
వెళ్తామా? ఆనైందిలే. అమ్మ
అడుగు, సరే కూర్చో. దొంగడాడు.
వాడు వంగుతున్నాడు.
సరే కూర్చోమా, వెనక్కి జరుపురా వాడిని. అంతకు ముందు నేర్చుకున్నా మళ్ళీ ఇది.
పో తన్నది.
అక్క ఇప్పుడు నన్ను అక్క ఆపనా ఆపనా ఆన్ చేసా.
నాకు వద్దు చేసి పెట్రోల్ అయిపోతుంది చూడు ఎంత ఉంది అసలుకి. పడతాడు ఆడు.
ఏ దాకా వెళ్ళొచ్చారు? పోతున్నాడు బడి.
ఎట్టున్నా ఎప్పుడే బండి నడిపది మా అమ్మ
హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మాయి బండి ఎక్కానండి.
ఏ దాకా వెళ్ళొచ్చారు అక్క?
నాకైతే చాలా సంతోషంగా ఉంది.
స్టార్ట్ చేసావా? చూపి.
ఎంతమంది పిల్లల్ని అటు కాదురా,
ఎంతమంది
ఎంతమందో పిల్లల్ని ఎక్కించుకొని అలా అమ్మల్ని ఎక్కించుకొని నడుపుతుంటారు కదా, నాకు కూడా అంతే సంతోషంగా ఉంది.
ఆయన ఎవరో ఫోన్ చేసి
ఈరోజు అయితే నాకు ఇంకా చాలా సంతోషంగా ఉందండి.
ఇదిగో ఆ ఊరు
నేను బండి నడిపినంత ఇది ఎక్కించాడు. ఏదది? ఇదిగో
అబ్బా మా అమ్మాయి ఫస్ట్ సారి బండి ఎప్పుడో నడిపేవాళ్ళే కానీ వాళ్ళందరినీ ఎక్కించుకున్నావు కదా.
ఫస్ట్ సారా ఎప్పుడో నడిపా. ఆ.
అదిగో చుట్టుకాడికి అదిగో.
నాన్న ఎక్కించుకోవాలి, అమ్మని ఎక్కించుకునేటప్పుడు దీలా పోయి
ఉమ్మ పెడదాం పెడదాం.
ఏం చెప్పడం చీపురు లేవా? మంచి చీపురు.
అది బాగా షేక్ చేసుకో. నాకు ఆమమ్మ ఆ పోతుంది.
పాత్ర నీకా ఫస్ట్
ఏందమ్మా
ఏందమ్మంటే
పిచ్చా
అదొద్దులే.
అక్క చేసుకో.
తల్లి అమ్మమ్మ
పోతే పోతే
అది
విజయశ్రీ తాగు తాగు. ఏ ఊరు ఆయన ఇప్పుడు ఇచ్చింది డబ్బు? విజయశ్రీ తీసుకో, విజయశ్రీ తీసుకో,
ఇప్పుడే వచ్చింది. ఈ లుంగీలు ఇవన్నీ
విజయశ్రీ తాగు,
నువ్వు మీ ఇద్దరు కూడా తాగండి.
నువ్వు తాగు.
అమ్మాయి చేసారంటే
ఆహా
నువ్వు చేస్తావా? అయిపోయినాయి అంట.
తాగమ్మా
ఉన్నది ఆ పిల్లకి ఇచ్చావంట.
తాగు. దొంచెత్తు ఆకలి వస్తుంది.
ఆత్రమే తాగేది లేదు పెట్టేది లేదు.
ఏందమ్మా?
ఏందమ్మా
నువ్వు తాగుతున్నావు అంటే
ఇటీ అమ్మ ఇటు ఇటీ ఇటు చూచా.
అమ్మమ్మ
కవర్ కవర్ డాడీ.
అమ్మమ్మ అంటే ఏదైనా ఉద్యోగం అన్న అయితే బాగుండేది అంటుంది.
అయ్యో అయ్యో అయ్యో.
ఎందుకు ఊగుతున్నా?
కాపేస్తున్నా.